To the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనం. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేనివాడును అంతే. ఆమేన్. మన మీదికి శాపము రావటానికి ఏది కారణమవుతుందో, మన మీదికి ఒక దోషము రావటానికి ఏది కారణమవుతుందో, మన జీవితంలో ఒక మేలు జరగకుండా ఉండటానికి ఏది కారణమవుతూ ఉందో దేవుడు కొన్నిసార్లు మనకి తెలియజేస్తూ ఉంటాడు. దాని ఉద్దేశం ఏంటంటే మన యొక్క ప్రవర్తనను మనము సరి చేసుకుంటామని. పూర్వం రోజుల్లో ఇక్కడ ప్రాకారము అంటే ఒక పట్టణము, ఇంకా మనం మామూలుగా వాడే భాషలో చెప్పాలంటే రాజు ఉండే ఒక కోట. ఈ పూర్వపు రోజుల్లో రాజు ఉండేటటువంటి ఆ రోజుల్లో రాజు నివసించేటటువంటి ఆ కోట చుట్టూ, అంటే ఆ పట్టణము చుట్టూ, ఆ పురము చుట్టూ ఒక ప్రాకారము కట్టేవాళ్ళు. మనము ఇంటి చుట్టూ ఎట్లాగైతే ప్రహరీ గోడ కట్టుకుంటామో అట్లాగే ఆ రోజుల్లో వాళ్ళు ఆ రాజు నివసించేటటువంటి ఆ కోట చుట్టూ, ఆ పట్టణము చుట్టూ ఒక ప్రాకారము కట్టేవాళ్ళు. మనము ప్రహరీ గోడ కంటే ప్రాకారము చాలా పెద్దది. మనం ప్రహరీ గోడ కడితే ఒక 7 లేదా 8 అడుగులు అట్లా కడతాం. కానీ ప్రాకారము చాలా ఎత్తులోనూ చాలా మందముగాను కడతారు. అంటే ఆ ప్రాకారము మీద ఒక మనిషి నిలబడేలాగా, ఒక సైనికుడు నిలబడి కాపలా కాసేలాగా ఆ ప్రాకారంను కడతారు. అంత ఎత్తులోను మందముగాను కడతారు. ఈ ప్రాకారము కట్టడం వల్ల ఆ పట్టణానికి జరిగే ఉపయోగం ఏంటంటే, ఎవరైనా శత్రువులు ఆ కోటలోనికి రావాలన్నా, ఎవరైనా శత్రువులు ఆ పట్టణంలోకి రావాలన్నా ఆ ప్రాకారమును ఎక్కి రావాలి. చుట్టూ ప్రాకారము కట్టి అక్కడక్కడ లోపలికి వెళ్ళటానికి ద్వారాలు పెట్టేవాళ్ళు. ఈ ద్వారములు దగ్గర ఎక్కువ ఎక్కువ మంది సైనికులు ఉంచేవాళ్ళు. అంటే ఎవరైనా వస్తే ఆ ద్వారంలో నుంచే రావాలి, ఎవరైనా బయటకు వెళితే ఆ ద్వారంలో నుంచే బయటికి వెళ్ళాలి. మళ్ళీ ఎందుకంటే చుట్టుపక్కల ప్రాకారము చాలా ఎత్తులో ఉంటుంది కనుక. సో శత్రువులు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా ఆ ద్వారంలో రావటానికి అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే అక్కడ సైనికులు ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి, అక్కడ కాపలాదారులు ఉండేవాళ్ళు కాబట్టి. శత్రువులు ఏం చేసేవాళ్ళంటే ఇక ఎక్కడ అవకాశం ఉందో చూసుకునేవాళ్ళు. ఈ ప్రాకారము చుట్టూ ప్రాకారం ఉంటుంది కాబట్టి ఎక్కడ అవకాశం లేక వాళ్ళు ప్రాకారం ఎక్కటానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఈ ప్రాకారం ఎక్కేటటువంటి క్రమంలో ప్రాకారము పైన ఆల్రెడీ కొంతమందిని కాపలా ఉంచుతారు గనక ఈ శత్రువులు ఎప్పుడైతే ప్రాకారం ఎక్కుతూ ఉంటారో పైనుంచి వాళ్ళు బాణములతోనో ఏదో ఒక దాంతో వాళ్ళని అడ్డుకొని ఆ పట్టణము నాశనము చేయబడకుండా, అంటే ఆ పట్టణము శత్రువుల చేతికి అప్పగింపబడకుండా కాపాడతారు. అంటే ఈ ప్రాకారం కట్టడం వల్ల ఆ కోటకి ఏ ఉపయోగం జరుగుతుందంటే, ఏ శత్రువు దాన్ని ఆక్రమించుకొనకుండా, ఏ శత్రువు వచ్చి దానిని నాశనము చేయకుండా ఈ ప్రాకారము అడ్డుకుంటది. ఒకవేళ ప్రాకారము లేకపోతే శత్రువు ఎటువైపు నుంచైనా రావచ్చు. శత్రువు ఎటువైపు నుంచి వస్తాడో మనము తెలియక ఆ కోటలో ఉన్న వారందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి ఆ ప్రమాదం ఎదుర్కోవాలో, ఎప్పుడు ఎలాంటి శత్రువు వస్తాడో తెలియదు కనుక. ప్రాకారం కట్టడం వల్ల ఆ కోటలోనికి ఎవరైనా ప్రవేశించాలంటే, ఆ పట్టణములోనికి ఎవరైనా ప్రవేశించాలంటే, ఆ పురములోనికి ఎవరైనా ప్రవేశించాలంటే వారి వల్ల అయ్యేది కాదు. దీని ద్వారా ఏం ఉపయోగం జరిగిందంటే, ఏ శత్రువు దానిని దక్కించుకొనకుండా, ఏ శత్రువు చేతిలో ఆ కోట వెళ్లకుండా, అది నాశనము చేయబడకుండా చక్కగా ఉండగలుగుతుంది. ఇది దానివల్ల ఉపయోగం. అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, ఒకవేళ ఆ పట్టణానికి ప్రాకారం లేకపోతే శత్రువులందరూ వచ్చి, ఒకళ్ళు వస్తారు, ముగ్గురు వస్తారు, నలుగురు వస్తారు, తెలియదు, ఎంతమంది అయినా రావచ్చు. ఎందుకంటే అక్కడ అడ్డుకునేది ఏది లేదు కాబట్టి. సో ఆ ప్రాకారము లేకపోతే ఆ పట్టణము నిలిచి ఉండటం అసాధ్యము. ఆ ప్రాకారము లేకపోతే ఆ పట్టణము నాశనం అయిపోవటం ఖచ్చితమే. అట్లాగే మన మనస్సు ఏదైతే ఉందో దాన్ని అణుచుకొనలేకపోతే కూడా అంతే. అంటే మన మనస్సును కానీ మనం అణుచుకొనలేకపోతే ఆ పట్టణం ఎలా పాడైపోయిందో మనము కూడా అలాగే పాడైపోతాము. ఆ పట్టణం ఎలాగైతే నాశనము చేయబడిందో మనము కూడా అలాగే నాశనం చేయబడతాము అని. మన హృదయము అనే కోట నశించిపోవాలన్నా లేదా అది మంచిగా ఉండకుండా చెడిపోవాలన్నా మన చుట్టూ ప్రాకారము మనము ఏర్పాటు చేసుకోవాల్సిన పని. ఒకవేళ మన హృదయము భద్రంగా ఉండాలన్నా, మనము భద్రంగా ఉండాలన్నా, మనము నశించిపోకుండా ఉండాలన్నా మనము ఖచ్చితంగా మన హృదయ వాంఛలను అణచుకొని తీరాల్సిందే. దేవుడు అంటూ ఉన్నాడు ఏం మాట? హృదయము మోసకరమైనది, అది మనల్ని మోసం చేసే పనిలోనే ఉంటుంది. ఈ హృదయంలో అనేకమైన ఆలోచనలు ఉంటాయి, అనేకమైన తలంపులు ఉంటాయి, అనేకమైన ఊహలు ఉంటాయి. ఈ ఊహలన్నీ కూడా చెడ్డ మార్గములోనికి మన హృదయంలో ఉండే ఆలోచనలన్నీ కూడా చెడ్డవిగాను, మోసము చేసేవిగాను, అన్యాయము చేసేవిగాను ఉంటే అది ఖచ్చితంగా మనల్ని పాపము వైపు ప్రేరేపిస్తుంది. మనము ఖచ్చితంగా పాపము చేసేలాగా ప్రేరేపిస్తుంది. ఈ పాపమునకు జీతము మరణమే.
అంటే ఈ హృదయ వాంఛలను అణుచుకొనలేని పరిస్థితుల్లో మనము పాపము వైపు వెళతాము గనుక ఆ పాపము వల్ల వచ్చే జీతము మరణము గనక మనము నశించిపోతాం. పట్టణాన్ని ఎలాగైతే ప్రాకారము ఉండి కాపాడుతుందో అప్పుడు మన మనస్సులో వచ్చే, మన హృదయంలో వచ్చే ఆలోచనలు కానీ మనం అడ్డుకోగలిగితే అప్పుడు మనము నశించిపోకుండా ఉంటాం. మన హృదయంలో వచ్చే ఆలోచనలు, మన హృదయంలో వచ్చే తలంపులను కానీ మనం అణచగలిగితే అప్పుడు మనము సంతోషంగా ఉండగలుగుతాం. కనుక హృదయ వాంఛలను నెరవేర్చుకోవాలని మనము చేసే ప్రయత్నము అది ఖచ్చితంగా చెడ్డదారిలోకి తీసుకొని వెళ్తుంది. అది ఖచ్చితంగా పాపము వైపే తీసుకొని వెళ్తుంది. దాని అంతము పాపమే, దాని అంతము పాపము వైపే వెళ్తుంది. కనుక ఆ హృదయ ఆలోచనలను, హృదయ వాంఛలను మనము అణచగలిగితే అప్పుడు మన హృదయము అనే కోట భద్రంగా ఉండగలుగుతుంది. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకవేళ మనము కానీ అట్లాంటి స్థితిలో ఉంటే, అంటే హృదయంలో కలిగిన ప్రతి ఆలోచనను మనము నెరవేర్చుకోవాలనే ప్రయత్నము చేస్తే, మన హృదయంలో పుట్టే ప్రతి తలంపును మనము నెరవేర్చుకోవాలని చూస్తే, అదంతా కూడా మనల్ని చివరిగా పాపము వైపు ప్రేరేపిస్తుంది గనుక, పాపము చేసేలాగా చేస్తుంది గనుక, ఆ పాపమునకు జీతము మరణము గనుక మనము ఖచ్చితంగా నశించిపోతాం. మన హృదయంలో పుట్టే ఆలోచనలు మనము అణచుకోవాలి. మన హృదయంలో పుట్టే ఆశలన్నిటిని మనం అణచుకొని ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఆ ప్రాకారము ఉండి కాపాడబడుతున్నటువంటి ఆ పట్టణము వలె మన హృదయం అనే కోట కూడా ఖచ్చితంగా కాపాడబడుతుంది. మనము కానీ అట్లాంటి స్థితిలో ఉంటే మనల్ని మనము సరి చేసుకునేటందుకు దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రాకారము లేకపోతే ఒక పట్టణం ఎలాగైతే పాడవుతుందో, నీ హృదయ ఆలోచనలను, నీ హృదయంలో పుట్టే ఆశలను, నీ హృదయంలో పుట్టే వాంఛలను నువ్వు అణచుకొనలేకపోతే నీవు కూడా అంతే పాడైపోతావు. ఒక ఆశీర్వాదము రావట్లేదంటే, ఒక మేలు జరగట్లేదంటే, ఒక శాపం వస్తూ ఉందంటే, ఒక దోషం వస్తూ ఉందంటే, మన హృదయంలో పుట్టే వాంఛలను బట్టి వాటిని నెరవేర్చుకోవటానికి మనము చేసే ప్రయత్నమే. అదే మన మీదకి పాపము తీసుకొని వస్తుంది కనుక దాని ద్వారా మనము శాపంలో పడిపోతూ ఉన్నాం, దాని ద్వారా దోషంలోకి పడిపోతూ ఉన్నాం, దాని ద్వారా మేలు జరగకుండా ఆగిపోతుంది, దాని ద్వారా ఆశీర్వాదము రాకుండా ఆగిపోతుంది, దాని ద్వారా మనం పాపంలో పడిపోతూ ఉన్నాం. ఆ పాపము చివరికి మరణానికి దారి తీస్తుంది.
మనలో ఉంటే మనము సరి చేసుకొనుటకు మాత్రమే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు గనక మన హృదయ ఆశలన్నిటినీ, మన హృదయంలో పుట్టే ఆలోచనలన్నిటినీ, మన హృదయంలో పుట్టే తలంపులన్నిటినీ, మన హృదయంలో పుట్టే వాంఛలన్నిటినీ అణచుకొని మనము జీవించగలిగితే దేవుడు మనకి తోడుగా ఉండి మంచి సంతోషమైన జీవితాన్ని ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఆమేన్.